ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము సమస్తమును విడిచి దేవునితో ముందుకు నడిచినటువంటి వారి గురించి మనము తెలుసుకుందాము. సమస్తమును విడిచి దేవుడితో ముందుకు నడిచినటువంటి వారి గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే ఆది కాండము 12వ అధ్యాయము 1 నుంచి 4 వచనంలో మనము చూసినట్లయితే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి నీవు బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళము. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదంగా ఉందువు. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించి వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశంలో నీ యందు ఆశీర్వదింపబడనని అబ్రహాముతో అనగా, యెహోవా తనతో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఎప్పుడైతే యెహోవా దేవుడు అబ్రహాముతో మాట్లాడి, నీవు నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ ఇంటి వారి నుండి బయలుదేరి నేను చూపించే దేశమునకు నీవు బయలుదేరమని ఎప్పుడైతే యెహోవా దేవుడు అబ్రహాముతో మాట్లాడి ఉన్నాడో, అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి తన దేశమును, తన బంధువులను, తన ఇంటి వారిని వదిలి బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా దేవుడు అబ్రహాంతో వాగ్దానము చేస్తున్నాడు, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను అని. అదేవిధంగా నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని నేను శపించెదను అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. భూమి యొక్క సమస్త వంశములు కూడా నీ యందు ఆశీర్వదించబడనని అబ్రహాంతో యెహోవా దేవుడు వాగ్దానం చేసినట్లుగా చూస్తున్నాము. దేవుడి యొక్క మాటకు లోబడినటువంటి అబ్రహాము తన దేశంలో తన బంధువులను, అదేవిధంగా తన ఇంటి వారిని వెళ్ళి వదిలిపెట్టి దేవుడు చూపించే దేశమునకు బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. సమస్తమును కూడా విడిచిపెట్టి దేవుని యందు గురి ఉంచి అతడు దేవుని మాటకు లోబడి ముందుకు వెళ్ళినట్టుగా చూస్తున్నాము. అబ్రహాము నేడు విశ్వాసులకు తండ్రి అయి ఉంటున్నాడు, మనందరికీ కూడా తండ్రి అయి ఉంటున్నాడు. దేవుడి యొక్క మాటకు లోబడినటువంటి అబ్రహామును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినటువంటి వాడు అబ్రహాం అయి ఉంటున్నాడు. అదేవిధంగా మనము మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము మనము 19వ వచనం నుండి 21 వచనం వరకు కూడా మనము వాక్య భాగము చూసినట్లయితే, ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలిషా కనబడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చెరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించదనని చెప్పి అతనిని సెలవడిగెను. అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను. ఇక్కడ ప్రవక్త అయినటువంటి మనము ఏలియాను అదేవిధంగా ఎలిషాను మనము చూస్తున్నాము.
ఏలియా ఎప్పుడైతే ఎలీషాను చూశాడో, తాను ఎలీషా ఇక్కడ తన యొక్క ఆ యొక్క 12వ ఎరకను తోలుచున్నట్టుగా మనం అరకను తోలుచున్నట్టుగా మనము చూస్తున్నాము. తన యొక్క ఎడ్ల చేత దుక్కి దున్నుచున్నాడు తన యొక్క భూమిని. తాను చేస్తున్నటువంటి పనిని వదిలిపెట్టాడు. ఏలియా ఎప్పుడైతే అతని దగ్గరికి వెళ్ళి తన దుప్పటిని అతని మీద ఎప్పుడైతే వేస్తాడో వెంటనే ఇక ఎలీషా తాను చేస్తున్నటువంటి పనిని అక్కడ వదిలిపెట్టి ఉన్నాడు. తను దున్నుతున్నటువంటి ఆ యొక్క భూమిని వదిలిపెట్టాడు. తన యొక్క 12వ అరక తాను తోలుచున్నాడు. చివరి ఆ యొక్క 12వ అరకలో అతడు ఉండి ఉన్నాడు. తాను దున్నుచున్నటువంటి ఆ యొక్క ఎడ్లను, ఆ యొక్క భూమిని, ఆ యొక్క అరకలను అక్కడ వదిలిపెట్టేసి ఏలియా ఎప్పుడైతే తన దుప్పటి తన మీద వేసి ఉన్నాడో వెంటనే తన దగ్గరికి వచ్చి అడుగుచున్నాడు, నేను వెళ్ళి ఒకసారి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని రావాలి. ఇక్కడ తాను తనను పర్మిషన్ అడుగుతున్నాడు. ఎప్పుడైతే ఏలియా ప్రవక్త ఎలీషా మీద దుప్పటి వేశాడో తాను చేస్తున్నటువంటి పనిని వదిలేశాడు ఎలీషా. అంత మాత్రమే కాకుండా తన తల్లిదండ్రులను వెళ్ళి ముద్దు పెట్టుకుని వస్తానని పర్మిషన్ కూడా అడుగుతున్నాడు. ఏలియా నా వల్ల నీకు ఎలాంటి నిర్బంధము లేదు అని తెలియజేసినప్పుడు ఇక ఎలీషా తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తిరిగి ఇక ఏలియాను వెంబడించి అతనికి ఉపచారము చేయుచుండెనని వాక్యము మనకి వివరిస్తుంది. తను దున్నుచున్నటువంటి ఆ యొక్క ఎడ్లను, ఆ యొక్క భూమిని, ఆ తల్లిదండ్రులందరినీ కూడా వదిలివేసి ఎలీషా ప్రవక్త అయినటువంటి ఏలియాను వెంబడించినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా ఎప్పుడు కూడా ఏలియాను వదిలిపెట్టి ఉండలేదు కనుక ఏలియా మీద ఉన్నటువంటి ఆత్మ కంటే రెండంతల ఆత్మ ఎలీషా మీద ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. తనకున్నటువంటి ఆ యొక్క భూమిని సమస్తమును తల్లిదండ్రులను వెంబడించి ప్రవక్త ఏలియా ఎప్పుడైతే ఎలీషాను పిలిచాడో తనను వెంబడిస్తూ తనకు ఉపచారం చేసినట్లుగా మనము చూస్తున్నాము. సమస్తమును కూడా విడిచిపెట్టి దేవునితో నడిచినటువంటి వాడు ఎలీషా అయి ఉండి ఉన్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. అదేవిధంగా మనము మూడవదిగా చూసినట్లయితే హెబ్రీ రాసినటువంటి పత్రిక, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం నుండి మనము 26వ వచనం వరకు ఒకసారి చూద్దాము. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఇక్కడ మనము మోషేను చూడొచ్చు. మోషే తనకున్నటువంటి సమస్తమును వదిలిపెట్టినట్టుగా చూస్తున్నాము. ఐగుప్తు ధనము కంటే క్రీస్తును గూర్చినటువంటి నింద గొప్ప భాగ్యంగా ఎంచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము మోషేను.
అదేవిధంగా అల్పకాల ఈ యొక్క పాప భోగంలో అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని ఎంచినట్టుగా మనము చూస్తున్నాము. ఫరో కుమార్తె యొక్క కుమారుడను అనిపించుకొనుటకు మోషే ఒప్పుకోలేదు. కనుక దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడినట్టుగా చూస్తున్నాము. మోషే తన ఇల్లంతట్లో నమ్మకమైన వాడుగా ఉన్నాడు. మోషే దేవుడితో ఉపవాసము చేసి 10 ఆజ్ఞలు దేవునితో రాసినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలను నడిపించినటువంటి వాడై ఉంటున్నాడు మోషే. తనకున్నటువంటి సమస్తమును కూడా వదిలిపెట్టాడు. ఫరో యొక్క కుమారుణ్ణి అనిపించుకున్నట కంటే, ఇక పాప భోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజల చేత శ్రమ అనుభవించుట గొప్ప భాగ్యమని ఎంచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తు ధనము కంటే క్రీస్తును గూర్చిన నింద గొప్ప భాగ్యంగా ఎంచుకున్నటువంటి వారై ఉంటున్నారు మోషే. మోషే కూడా తనకున్నటువంటి సమస్తమును కూడా విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. సమస్తమును కూడా విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము మనము 7-8 వచనాలు ఒకసారి మనము చూద్దాము. అయినను ఇవేమి నాకు లాభకరమైనవి ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకుంటుని. నిశ్చయంగా నా ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టంగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తు నందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తం అంటున్నాడు. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు కూడా దేవుణ్ణి సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినట్లుగా మనము చూస్తున్నాము. దేవుని కొరకు ఇక్కడ మాట్లాడుతుండే ఆయనను ఇవేమి నాకు లాభకరమైనవి ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తము సమస్తమును నేను నష్టంగా ఎంచుకుంటునే అని ఇక్కడ అపోస్తులైన పౌలు మాట్లాడుతున్నాడు. సమస్తమును కూడా నష్టంగా ఎంచుకొని క్రీస్తును సంపాదించుకొని క్రీస్తును వెంబడించినటువంటి వాడై ఉంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు. అపోస్తులైనటువంటి పౌలు కూడా దేవుణ్ణి వెంబడించినటువంటి, సమస్తమును విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినటువంటి వారై ఉంటున్నారు. అదేవిధంగా మనము మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనం మనము చూసినట్లయితే, అందుకు యేసు ఇట్లా నేను నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు నిత్య జీవము పొందునని. ఈ మాట ప్రభు అయినటువంటి యేసు తన యొక్క శిష్యులతో చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క శిష్యులు కూడా ఆయన నిమిత్తము, యేసుక్రీస్తు నిమిత్తము, సువార్త నిమిత్తము సమస్తమును కూడా విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క వాక్య భాగంలో మనము చూసినట్లయితే సమస్తమును కూడా విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించినటువంటి వారు, దేవునితో నడిచినటువంటి వారు, సమస్తమును విడిచిపెట్టి ముందుకు దేవునితో పాటు నడిచినటువంటి వారు అబ్రహాము దేవునితో నడిచినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఎలిషా దేవునితో నడిచినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఈ యొక్క మోషేను మనము దేవునితో నడిచినట్లుగా చూస్తున్నాము. అపోస్తలుడైనటువంటి పౌలు దేవునితో నడిచినట్టుగా చూస్తున్నాము. దేవుని యేసుక్రీస్తు యొక్క ప్రభు యొక్క శిష్యులు దేవునితో నడిచినట్టుగా మనము చూస్తున్నాము. ఈ లోకంలో మనము మనకున్నటువంటి సమస్తమును విడిచి మనమును దేవుణ్ణి వెంబడిస్తున్నామా? దేవుని సువార్త నిమిత్తము, అదేవిధంగా యేసుక్రీస్తు కొరకు మనము ప్రయాసపడుచున్నామా? ఈ లోకంలో ఉన్నటువంటి అన్నిటినీ మనము అంటే ఇంటినైనను, అన్నదమ్ములనైనను, అక్కచెల్లెలనైనను, భూములనైనను, పిల్లలైనను అందరినీ కూడా విడిచిపెట్టిన వారు నిత్య జీవము పొందుతారని దేవుని వాక్యము వివరిస్తుంది. నిత్య జీవము మనకు కావాలి అంటే ప్రభు కొరకు, ప్రభు సువార్త నిమిత్తము మనము పనిచేసేటువంటి వారంగా సమస్తమును కూడా వదిలి దేవుణ్ణి వెంబడించే వారంగా ఉందాము. అబ్రహాము వలె, ఎలిషా వలె, మోషే వలె, అపోస్తులైనటువంటి పౌలు వలె, దేవుని యొక్క శిష్యుల వలె మనందరము కూడా ఉందము కాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.